ధేనజాది దేవిత ఇత్యేషాం అసకానాం సంభావితానాం సర్వేషాం దోషానాం సద్యః అపనోదన అర్థం శ్రీమతు దేవి దేవ్యై సకల చక్రాత్మికాయై సకల ముద్రాత్మికాయై సకల దేవాధిదేవతాయై శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి మమ కులదేవత గృహదేవత నాగార్పమ్మ దేవ్యాః దివ్య
ఆయన తిడుతున్నాడు. గోపాక మళ్ళీ తినా.
నాగేంద్ర స్వామినః దివ్యమంగళ విగ్రహ ప్రతిష్టాపనం యంత్ర సహిత విగ్రహ ప్రతిష్టాపనం సర్వం శివాచార్య ముఖేన శైవాగమ ప్రకారేణ సర్వం కరిష్యే కారయిష్యే ఇతి సంకల్ప్య.
10:27.
దండం పెట్టుకోండి మనస్సులో, మనస్సులో దండం పెట్టుకోండి అందరూ కూడా. ఇప్పుడు చెప్పించినవన్నీ కూడా మీకు అర్థమయ్యాయి, చాలా వరకు అర్థమైంది కదా. ఆ దోషాలన్నీ కూడా లెక్క పెట్టడానికి వీలు లేనటువంటి దోషాలు పాపాలన్నీ కూడా సత్య వెంటనే ఈ ప్రతిష్ఠ చేసిన వెంటనే అపనోదన తొలగిపోవాలి. అందుకోసం మేము మా కులదేవత ప్రతిష్ఠ చేసుకుంటున్నాం.
నీకు చూపిగా తీసిన
సకల శాపాలు, కులదేవతా శాపం, గ్రామదేవతా శాపం, మనుషుల శాపం, జంతువుల శాపం, కీటకాల శాపం, పక్షులు శాపం, సర్పశాపం, బ్రాహ్మణ శాపం, ఋషి శాపం ఏమన్నా ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగి మీకు, మీ కుటుంబానికి, మీ సంతానానికి సర్వశ్రేయస్సులు కూడా కలగాలని మనస్సులో అమ్మవారిని భక్తి ప్రపత్తులతో వేడుకోండి.
లైవ్
ఆ అమ్మవారిని చక్కగా వేడుకోండి.
అర్థం కాల,
ఇంకా 2 నిమిషాల సమయం ఉంది, అందరూ కూడా దండం పెట్టుకోండి.
ఏదో అంటున్నాడు ఆయన.
ఇంకా 2 నిమిషాలు. ఎంత చేయండి? 10:25.
ఇంకా 2 నిమిషాలు ఉందండి అన్నయ్య గారు.
తీస్తున్నా.
బా అక్కడ రెడీ పురుష.
అమృతత్వాయ దేవతే అయ్యా అర్ధజులు హోమకుండాల దగ్గర కూర్చొని సంకల్పం చేయండి. రావాలి.
ఏంటి?
హోమాల దగ్గర అయ్యా యాగశాల దగ్గర వచ్చేయండి. హోమాల దగ్గర దంపతులందరూ వచ్చి యజ్ఞశాలలో కూర్చోవాలి. హోమాలు హోమ కార్యక్రమం ప్రారంభమవుతున్నది. మరి మా నడిచే అందరూ హోమాలకి దంపతులు
గోపక
నిన్న రాత్రి హోమ పనుల దగ్గర ఎవరెవరు కూర్చున్నారో అలా కూర్చోవాలి.
గోపక గోపక
అయ్యా దంపతులు రావాలి, సమయం లేదు.
చూడదు. గోపక్క హ్యాపీ బర్త్డే.
మీరు లేట్ చేస్తే కుదరదు. వచ్చిన రాత్రి ఏ విధంగా హోమ కూర్చున్నారో ఆ విధంగా కూర్చోండి.
ఈ అక్కగారిది పుట్టినరోజు అండి. రావాలమ్మరాలి
రావాలి దంపతులు. ఖాళీ పళ్ళం దగ్గర ఉండాలి.
ఇంటి దగ్గర
అయ్యా మీరు బయట మాట్లాడకూడదు, మాట్లాడుకోవడం రావాలి.
తోడుకోళ్ళండి.
యజ్ఞశాలలోది
ఆయన ఆడు వెళ్తే అరుతున్నాడు,
తిట్టాడంట.
ఏమో అందరుతుంది
దంపతులు రావాలి.
దంపతులు ఎవరు హోమం ఉండాలి దగ్గర వాళ్ళు వచ్చి కూర్చోవాలి. హోటలో దంపతులు
తెలీదు.
అత్తయ్యలో కూర్చోండి బాబు. మీరు
కూర్చోవాలమ్మా. దంపతులు అందరూ
దంపతుల మీ యొక్క ఆచరణ పాత్ర
పడిపోతావు.
దంపతులు
కూడా ఆచమన పాత్ర, మీ ఆచరణ పాత్ర దగ్గర పడి కూర్చోవాలి.
రావాలి, రావాలి దంపతులు. మీ పల్లాలు ఆచమన పాత్ర
ఖాళీ పళ్ళం ఆచమన పాత్ర
కూర్చోవాలి దంపతులు.
పిన్ని
దంపతులు
పిన్ని పిన్ని కా హాయ్ చెప్పు. ఆమె చూడు మూసేసుకోండి మీకు. అమ్మో హాయ్ హాయ్ చెప్పమన్నా ఒకలే సైలెంట్ పిండి తీమంది. Happy birthday.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అమ్మా దంపతులందరూ హోమగుండం దగ్గర కూర్చోండమ్మా. దంపతులు మీ ఆచమన పాత్ర ఖాళీ పళ్ళం దగ్గర పెట్టుకోవాలి, కూర్చోవాలి. పల్లెలతో వరి పాలాలు తీసుకోవాలి. ఎవరి పల్లెంతో వాళ్ళు.
అమ్మా, నిన్న రాత్రి ఎవరెవరు ఎక్కడ కూర్చున్నారో అక్కడ మీ నీళ్ళ చెంబు, చెంబు అంటే పెద్దది కాదు, పంచపాత్ర ఆచమనం చేసే పంచపాత్ర నీళ్ళతో తెచ్చుకోవాలి. ఎవరెవరు ఎక్కడ కూర్చున్నారో అక్కడ ఇలా కొత్తగా వచ్చిన జంటలు వారు ఎక్కడ కూర్చోవాలో ఇప్పుడు మేము డిసైడ్ చేస్తాం. మాటగారు మేము ఆచమనం చేసే చెంబు తెచ్చుకోవాలి. మీ నలభై నిన్న ఎవరెవరు ఎక్కడ కూర్చున్నారో అక్కడ హోమం దగ్గర కూర్చోవడానికి ఇబ్బంది ఉన్నవారు ఒకరి తరపున ఎవరో ఒకరు కూర్చోవచ్చు. చెప్తారు, ఇబ్బంది పడి కొని తెచ్చుకోవచ్చు. ఏమి కూర్చోవాలి కాబట్టి హోమాలు ప్రారంభమవుతున్నాయి.
మళ్ళీ చేస్తా.
మీరు సమయాన్ని వృధా చేస్తున్నారు తల్లి దంపతులు.
సన్నీ హాయ్. అది
అయ్యా దొరబాబు గారు, కూర్చునే వాళ్ళు మీ ఖాళీ పళ్ళ తెచ్చుకోమని ఇక్కడ హోమద్రవ్యాలు
ఏమైంది నాకు బాబు హాయ్ చెప్తే?
అమ్మా, కూర్చునే వాళ్ళు ఒక ఖాళీ పళ్ళు తెచ్చుకోండి. అమ్మా మేడం గారు, కూర్చునే వాళ్ళు ఒక ఖాళీ ప్లేటు అదిగో అక్కడ హోమద్రవ్యాలు ఇస్తున్నారు, దారాలు తెచ్చుకోండి. అయ్యా, నిన్న కూర్చున్నట్టుగా టైం వేస్ట్ చేయకూడదు. మగవాళ్ళు ముందుకు కూర్చోవాలి, మీ వెనకాల మీ ఆడవారు కూర్చోవాలి. అలాగే ఆ డిస్పోజబుల్ ప్లేట్ లో పేరాలు ఇస్తున్నారు, తీసుకుని తెచ్చుకుని వచ్చి కూర్చోవాలి. ఆడవాళ్ళు కూర్చోవాలమ్మా.
పడుకుని వెళ్ళారు మీరు.
ఏమిటి పట్టించావు?
ఏమైంది
నేనా ఇప్పుడా?
గోపక్క?
ఫోటోలు
అమ్మా కూర్చోవాలి. గురువు గారు ఏమనుకోకండి, బ్రాహ్మణులు అలా చేశారు కంగారు పెట్టారని అనుకోకూడదు.
మూడేస్. ఏమైంది గోపక్క?
టైం వేస్ట్ అవ్వకూడదు. ముహూర్తం వెంటనే హోమాలు.
నాకు